శ్రీ శ్రీ సత్యసాయి పుట్టపర్తి సాయిబాబా శత జయంతి సందర్భంగా సత్యసాయి సేవకులు ఇస్నాపూర్ గ్రామంలోని రామాలయంలో సత్యసాయి సేవకులు ఓడిఎఫ్ నుండి విచ్చేసి రామాలయం దగ్గర ఉన్నటువంటి ఆలయంలో 15 మంది దివ్యాంగులకు పండ్ల పంపిణీ, అదేవిధంగా దివ్యమైన సాయిబాబా యొక్క సేవను వారు కొనియాడుతూ దివ్యాంగుల జీవితాల్లో కూడా వెలుగులు నింపే విధంగా ఉండేటట్లు సేవాభావంతో వారికి చేస్తున్నటువంటి సేవలు మరింత మీకే మెరుగుగా అందాలని, సత్యసాయి గారు చేసినటువంటి సేవలలో ఎన్ని అనేక కార్యక్రమాలను ప్రజలకు దగ్గరయ్యారని, అదేవిధంగా దివ్యాంగులకు కూడా ఈ సేవ చేయడంలో కూడా తమ వంతు పాత్ర ఎంతో ఉంటుందని వారు తెలియజేస్తూ దివ్యాంగులకు పండ్ల పంపిణీ కార్యక్రమంలో భాగంగా వాళ్ళు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో దివ్యాంగులు అధిక సంఖ్యలో పాల్గొని జయప్రదం చేశారు. ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి వెంకోబా గారు, అదేవిధంగా దివ్యాంగుల నాయకులు మడపతి రవికుమార్ గారు తదితరులు పాల్గొన్నారు. అయితే ఈ కార్యక్రమానికి సత్యసాయి సేవకులు వారి యొక్క సేవ అమోఘంగా వివరిస్తూ సేవా కార్యక్రమాలలో ఉన్నటువంటి ఆనందాన్ని వారు చెప్పలేని విధంగా ఉందని, సేవ చేస్తే బాగుంటుందని వారు తెలియజేస్తూ దివ్యాంగులకు సేవ చేసేటటువంటి కార్యక్రమాన్ని వారు సత్యసాయి సేవకులు పండ్ల కార్యక్రమంలో భాగంగా దివ్యాంగులకు పళ్ళ పంపిణీ చేస్తూ దివ్యాంగుల జీవితాల్లో వెలుగులు నింపే విధంగా వారికి సేవ చేసేటటువంటి అవకాశం వచ్చేటటువంటి భాగ్యం రావడం సేవకుల యొక్క అదృష్టంగా భావిస్తూ ఏ అవసరం ఉన్నా వారికి సేవ చేస్తామని, దివ్యాంగులకు సేవ చేస్తే మరో జన్మలో కూడా మాకు మంచి జరుగుతుందనే ఒక నమ్మకం ఉందని వారు పేర్కొంటూ ఈ కార్యక్రమంలో ప్రసంగికులు మాట్లాడారు.
అందరికీ నమస్కారం. నా పేరు మడపతి రవికుమార్. నేను ఈ యొక్క కండర క్షీణత వ్యాధి బాధితుల సంఘం అనే సంఘానికి అధ్యక్షునిగా మళ్ళీ స్టేట్ లెవెల్లో తెలంగాణ మస్కులర్ డిస్ట్రోఫీ అసోసియేషన్కి స్టేట్ జనరల్ సెక్రటరీగా వర్క్ చేస్తున్నాను. మరి అంటే సేవ చేయాలంటే మరి కొంత అనుకుంటారేమో డబ్బు ఉండాలి, అది ఉండాలని. కానీ నేనేమంటా అంటే సేవకు డబ్బు ఉండవలసిన అవసరం లేదు, మనసు ఉంటే చాలు. మరి నా అనుభవంతో చెప్తాను. మేము మా ఇంట్లో ఈ ప్రాబ్లం ముగ్గురికి వచ్చింది. ఇక మా అమ్మ నాన్న వాళ్ళు చాలా కష్టాలు పడ్డారు మా గురించి. అంటే మా ట్రీట్మెంట్ కోసం ఉన్న ఆస్తులన్నీ పోయినాయి. తర్వాత ఇంట్లో తినడానికి కష్టమైన పరిస్థితి.
ఎదురవుతుంది నాకు. ఇంకా నాకేమనిపిస్తుంది అంటే మా అమ్మలాగా ఎవరు బాధపడొద్దని. అంటే నాకు కూడా ఒక ఏమంటారు ఒక గోల్ ఉండే, నా అంతా నేను నా కడుపు నేను చూడాలి, నెలకు 10,000 సంపాదించుకోవాలని. నేను చాలా ప్రయత్నాలు చేసిన, కానీ అది కుదరలేదు నాకు. నేను అది వదిలేసిన. ఇంకా అంత కాకుండా నేను నా గురించి కాకుండా నాలాంటి వాళ్ళ కోసం బ్రతకాలని మరి 2018లో 2007లో అంటే 15 సంవత్సరాలు అవుతుంది మేడం, అప్పుడు ఒక సంఘం పెట్టాను అన్నట్టు. దాని ఉద్దేశం ఏంటంటే మా అమ్మలాగా ఎవరు బాధపడద్దు, నాలాంటి వాళ్ళు కూడా ఎవరు కూడా ఏదో లేదు అని లోటుగా బతకకుండా సంతోషంగా బతకాలి. దానికి మరి దాతల ద్వారా చేసుకోవాలి, దాతలు ఉన్నారనే ఒక నమ్మకంతో నాకు పెద్ద సంఘాలు ఇవన్నీ ఏం తెలియదు. కొంతమంది నాలాంటి వాళ్ళని చూసి ఇన్స్పిరేషన్ అయిన వాళ్ళని చూసి, కాకపోతే వాళ్ళ దానికి నా దానికి డిఫరెంట్. వాళ్ళేమో నాయకత్వం అంటే నాయకులుగా ఉండి గౌరవంతో ఫైట్ చేస్తున్నారు, నేను ఇక సేవ చేద్దాం అనుకున్నా. అలా సంఘం పెట్టుకొని ముందుకు పోతున్నా. అప్పుడు నా దగ్గర రూపాయి డబ్బు లేదు, కాకపోతే ఒక మంచి మనసు సంకల్పం చేస్తానని ఇంకా అట్లా సంఘం పెట్టుకొని పోతున్నా. కొంచెం అన్నీ సొంతంగా నాకు సొంతంగా వచ్చిన ఐడియాస్ ఈ ప్రోగ్రామ్స్ కూడా. అంటే ఒక దగ్గర మేడే జరుగుతుంది, నాకు ఐడియా వచ్చింది, అంటే మా అమ్మ గుర్తుకొచ్చింది. అంటే అప్పుడు మా ఇంట్లో వస్తువులు రోజు రోజు కొనుక్కుంటున్నాం, అరే ఈ నిత్యావసర వస్తువులు ఇస్తే బాగుంటుందని చెప్పేసి వాళ్ళు అడిగితే వాళ్ళు ముందుకు వచ్చి ఒక 5-6 మందికి ఇచ్చారు. అట్లా నిత్యావసర వస్తువులు ఇవ్వాలని. తర్వాత మే 2వ ఆదివారం మాతృ దినోత్సవం మేడం, ఆ మాతృ దినోత్సవం చేయాలని ఐడియా వచ్చింది. మా అమ్మ చూసి అరే ఈ అమ్మ లాంటి వాళ్ళకు సత్కరించి ఎట్లుంటుందని అట్లా చేసుకుంటూ నిత్యావసర వస్తువులని అట్లా పోతున్నా. అదే క్రమంలో ఆ సంఘం పెట్టక ముందు ఇంట్లో చాలా ఘోరమైన పరిస్థితి వచ్చింది మాకు. అంటే ఆ విషయం ఇప్పుడే మర్చిపోయినా. అంటే అప్పుడు నాకు నేను చేస్తున్న ఆ సంఘం పెట్టిన తర్వాతనే జగన్నాథ్ సార్ని పరిచయం అయ్యింది. అంటే ఒక నెంబర్ ఇచ్చి నాకు కలవండి అని చెప్పి ఒకసారి నేను మాట్లాడినా, సరే రండి అన్నాడు. మళ్ళీ అడిగినా, సార్ నేను వస్తా మీ అడ్రస్ చెప్పానంటే అప్పుడు నా పరిస్థితి చెప్పిన, నేను ఇట్లా వీల్చైర్ పర్సన్ సార్ అంటే, ముందు నన్ను క్షమించు, నువ్వు నిన్ను రమ్మన్నా నువ్వు రావద్దు, నేనే మీ ఇంటికి వస్తా అని చెప్పి వాళ్ళు వచ్చిర్రు. చూసి వాళ్ళు షాక్ అయిపోయారు. అంటే ఈయన పరిస్థితి ఉంది, వీళ్ళకే తినడానికి లేదు, అంటే మంచి పనులు చేస్తున్నాడు అని చెప్పేసి మేము అప్పటికి చాలా ఇబ్బందులు ఉన్నాం. ఇంకా ఆయన ఒక మంత్రం చెప్పిండు, సాయి ఈశ్వరాయ విద్మహే అని మంత్రం చెప్పిండు, విభూతి ఇచ్చిండు. ఇంకా వచ్చిపోయిన తర్వాత ఇంకా ఇబ్బందులు ఎక్కువైపోతున్నాయి. నాకు ఇక్కడ ప్లాట్ ఇచ్చిర్రు. నేను చెప్పేదాన్ని మా సార్కు ప్లాట్ ఇచ్చి ఇచ్చేస్తాను సార్, ఒక ఏదైనా హోమ్ లాగా పెట్టి వాళ్ళు ఉంచండి సార్ అని చెప్దాం అనుకున్నా.
చెప్పరా.
ఆ సార్ ఏం చెప్పిండంటే, నువ్వు డబ్బులు ఎవరిని అడగకు, డబ్బులు మీ ఇంటికి నడుచుకుంటూ వస్తాయి అన్నాడు.
కవర్లు హోల్సేల్ షాపులు ఉంటాయి కదా,
నేను అనుకున్నా సార్ ఏంది ఇట్లా అంటుండు, అడగని ఎవరు ఇస్తారని వచ్చేసిన.
కిరాణా షాప్ ఏదైనా సరే ఉంటాయి కవర్లు ఇవ్వండి, పెద్ద సైజ్ కవర్లు ఉన్నాయి.
కరెక్ట్ ఒక నెల అయింది, నెల కావచ్చు సార్. అది మాది 2005 నుంచి టీవీలలో వస్తున్నాయి మాతృ దినోత్సవం.
ఏ కిరాణా షాప్లో
అప్పుడు అమ్మ మాకు సేవలు చేస్తే కదా అవన్నీ చేస్తున్నారు అన్నట్టు.
నువ్వు అరే అరే.
2000 9లో మాది మా కథనము మన మాతృదేవ సినిమా డైరెక్టర్ వీళ్ళు సాయం చేస్తాను అంటే, సార్ మేము కూడా చూసినాము, మేము కూడా వస్తామని చెప్పేసి చిన్న నిర్మాతల మండలి సభ్యులు ఒక 50,000 సార్, 1,00,000 రూపాయలు. మా లైఫ్లో ఫస్ట్ టైం అది 1,00,000 రూపాయలు చూసాము. అది అట్లా బాబా మాకు బాబా అది సార్ చెప్పేటాడు, బాబా చూసుకుంటాడు అంతా, నువ్వేం టెన్షన్ పడకు అని అన్నట్టే అట్లా డబ్బులు వచ్చినాయి. నేను పుట్టపర్తికి పోయినా, నేను పోలే పరిస్థితి కానీ పోయినా, నేను స్వయంగా వెళ్ళి బాబా ఫోటో కొనుక్కొచ్చి నేను ఇంట్లో పెట్టుకున్నా. అట్లా జరిగింది. ఇక అప్పటి నుంచి ప్రతి గురువారం సార్, అంటే ఒక నెలలో ఒక గురువారం అయినా మాకు సాయం వస్తుంది మేడం. ఇక ప్రస్తుతం ఇప్పుడు మాకు పటాన్చెరు నుంచి అమృత కలశం వస్తుంది. ఇక నేను సేవ చేస్తున్నా అంటే బయట వాళ్ళు ఏమనుకుంటారంటే కార్యక్రమాలు చేస్తున్నాను కదా బాగానే వస్తాయి డబ్బులు అనుకుంటారు. నేను సేవ చేసే దగ్గర మా ముందు లీడర్ని తీసుకున్న వాళ్ళతో పాటు నేను ఒక మెంబర్ని, వాళ్ళు ఇచ్చిన సాయం తీసుకొని అట్లా ఎంతోమందికి ఇక్కడ వాళ్ళు కూడా తలా ఒక చేసి ముందుకు నడిపిస్తున్నారు. ఇంకా కూడా మొత్తం ఈరోజు సంతోషం మీరు అందరూ వచ్చినందుకు మీ అందరికీ మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. వాళ్ళు కూడా అప్పటి నుంచి ఓపికతో ఉన్నారు, వాళ్ళు కూడా ధన్యవాదాలు.
సందర్భంలో వెంకోబా గారు మాట్లాడుతూ,
సందర్భంగా ఇక్కడ వాళ్ళు పండ్ల పంపిణీ చేద్దామని వచ్చారు. చాలా సంతోషం. ఇలానే ఎప్పుడు మన దగ్గరకు వీళ్ళు వస్తూ ఉండాలని ఆ బాబాను కోరుకుందాం. ఇప్పుడు ఫ్యామిలీ సార్ వాళ్ళ ఫ్యామిలీ చేతుల మీదుగా పండ్ల పంపిణీ చేస్తాం.
సత్యసాయి సేవకులు మాట్లాడుతూ,
సందర్భంగా మిమ్మల్ని కలుసుకోవడం కొంచెం కొంచెం ఎమోషన్గానే ఉన్నది. కానీ స్వామి మీ అందరికీ ఈ సమస్యని క్యూర్ చేయాలని నేను మనస్ఫూర్తిగా.
సత్యసాయి గారిని స్మరించుకుంటూ వారికి పూలతో నివాళులు అర్పిస్తూ సత్యసాయి సేవకులు అదేవిధంగా దివ్యాంగులు పూలతో నివాళులు అర్పించి సత్యసాయిని స్మరించుకుంటూ మాకు మరిన్ని మంచి ప్రయోజనాలు చేకూర్చే విధంగా, మాకు మరిన్ని సేవా కార్యక్రమాలు చేసే విధంగా తగు శక్తినివ్వాలని వారు వేడుకుంటూ.
మొక్కుకోండి.
రండి అందరూ రండి.
సత్యసాయి శత జయంతి కార్యక్రమంలో భాగంగా పాల్గొన్నటువంటి పండ్ల పంపిణీ కార్యక్రమంలో సత్యసాయి సేవకులు, అదేవిధంగా దివ్యాంగుల నాయకులకు, దివ్యాంగులకు పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని పంచి దివ్యాంగులకు వారి సేవను దివ్యాంగుల సేవకే లీనమైనట్టు వారు పేర్కొని సత్యసాయి సేవకులు పేర్కొన్నారు. ఇట్టి కార్యక్రమంలో దివ్యాంగుల నాయకులు, కేకేవిబిఎస్ అధినేత మడపతి రవికుమార్, అదేవిధంగా తదితర దివ్యాంగులు, కృష్ణాపూర్ దివ్యాంగులు, తదితర గ్రామాల దివ్యాంగులు.
ఆగండి, ఆగండి, ఆగండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఆ కామెంట్ బాక్స్లోనే మీ ఊరి పేరు రాయండి. ఎందుకంటే ఈ వీడియో ఎక్కడి దాకా పోతుందా అని మాకు తెలుసుకోవాలని ఒక చిన్న కోరిక.